నేను వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా స్వతంత్ర స్వతంత్రంగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను, సీరియల్ నెంబర్ పదమూడు తోటి. ముఖ్యంగా గత నలభై సంవత్సరాలుగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నలభై సంవత్సరాలుగా వేలాది మంది విద్యార్థులు తీర్చిదిద్ది నా విద్యా సంస్థలు, ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఎనభై ఆరులో విజయ్ కుమార్ సార్ దగ్గర ఫిజిక్స్ టీచ్ చేస్తున్నప్పుడు ఎక్కడ చూసినా కూడా మొత్తం కూడా మా రూరల్ ఏరియా నల్గొండ పిల్లలే కనిపించేది. అంటే హై ఇంతవరకు హైదరాబాద్కి వచ్చి ఇంత ఏంది అని చెప్పేసి ఇమీడియట్గా వెళ్ళి ఎనభై తొమ్మిదిలోనే కాలేజ్ స్టార్ట్ చేసి దాదాపు వేల మంది విద్యార్థులు తయారు చేశాను. అయితే అదేవిధంగా ఒక ఎన్జిఓ ద్వారా దాదాపు నాలుగు లక్షల మంది విద్యార్థులకు శాంతి.
ద్వారా ఆ టీచర్ వ్యవస్థని ఆ, చాలా అభివృద్ధి చేయొచ్చు. ఆ తర్వాత అదేవిధంగా దాన్ని బేస్ చేసుకొని మిగిలిన అన్ని సమాంతరంగా మిగిలిన అన్ని రకాల దాంట్లో ఉన్న స్టేక్ హోల్డర్స్ కానివ్వండి, మౌలిక సదుపాయాలు కానివ్వండి, అన్నిటినీ కూడా ఏ విధంగా ఆ, సమస్యలు ఏ విధంగా ఉన్నాయో వాటి పరిష్కారాలు ఏంటి అనేది కూడా ఈ మేనిఫెస్టోలో ప్రత్యేకంగా ఆ, పేర్కొనడం జరిగింది. మనం ఎప్పుడు కూడా ప్రభుత్వాలు పోటీ చేసేటప్పుడు ఆ, రాజకీయ పార్టీలు.
Third year, three years old నుంచి కాలేజ్, యూనివర్సిటీ దాకా టీచర్సే వాళ్ళకి మోల్డ్ చేస్తుంటారు. ఆ సిచ్యువేషన్లో welfare of the teachers is very important, and this big responsibility Purushottam garu has taken, and we need to vote for him and support him. And మేనిఫెస్టోలో మేము డిస్కస్ చేసుకున్నాం ఆల్ ఇంపార్టెంట్ పాయింట్స్, ఒక టీచర్కి ఎంపవర్ చేయాలి, అవంతా డిస్కస్ చేసుకొని ఆ మేనిఫెస్టేషన్ వచ్చింది. And I know Purushottam garu since around more than ten years.
Purushottam Reddy Talakola, Warangal, Khammam, Nalgonda Upadhyaya M L C ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా సీరియల్ నెంబర్ పదమూడుపై పోటీ చేస్తున్నాను. గత నలభై సంవత్సరాలుగా విద్యారంగంలో ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్ది ఇప్పుడు ఉపాధ్యాయ సేవే పరమావధిగా నేను ఒక లక్ష్యంతో.